Hello friends, welcome to Keethus Vlog. మనము రెగ్యులర్గా చేసే మటన్ ఫ్రై కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో సాఫ్ట్గా, టేస్టీగా, జ్యూసీగా వస్తుంది. ప్రతి ఒక్క పీస్ ఎంతో జ్యూసీగా ఉంటుంది. సో ఇంట్లో ఎప్పుడు ఇలానే చేయండి అని అందరూ అడుగుతారు. సో దానికి ముందుగా కావాల్సింది మనం చూద్దాము. మటన్ తీసుకున్నానండి నేను, హాఫ్ కేజీ మటన్. దానికి కొద్దిగా గార్లిక్ జింజర్ పేస్ట్ వేసేసి లైట్గా సాల్ట్ కూడా అప్లై చేసేసి కొద్దిసేపు నానబెట్టాను. తర్వాత దాన్ని మనము మటన్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలి.
కొంచెం టెండర్గా ఉంటే తక్కువ విజిల్స్ పెట్టుకోవాలండి, లేదంటే ఇంకొన్ని ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. సో దానికి కావాల్సిన మసాలా పౌడర్కి మనం మిరియాలు, ధనియాలు, చెక్క, యాలకలు, లవంగాలు, 3 రెడ్ చిల్లీ తీసుకున్నాను. సో ఇవన్నీ మనం ప్యాన్ పెట్టి లైట్గా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ మనము బాగా కోర్స్గా పౌడర్ చేసుకోవాలి. ఎక్కువ సాఫ్ట్గా చేయొద్దు, కోర్స్గా పౌడర్ చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా జ్యూసీగా మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను పౌడర్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అందులో మనము కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. సో దీనికి నేను ఎక్కువ యూస్ చేయట్లేదు, ఓన్లీ ఆనియన్ ఒక్కటి యూస్ చేస్తున్నాను. సో చూడండి, ఆనియన్ కూడా వేసాను. ఆనియన్ని బాగా ఫ్రై చేస్తున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్ని ఫ్రై చేయాలి. తర్వాత దాంట్లో కొద్దిగా గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి చిన్న పీసెస్గా యాడ్ చేశాను. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న మటన్ని కూడా అందులో యాడ్ చేసి వేయాలి.
ఈ ఉడికించి పెట్టుకున్న మటన్ని బాగా ఫ్రై చేయాలి. అందులో నేను పసుపు, అలాగే ఉప్పు, సరిపడినంత ఉప్పు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం పౌడర్ని కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంతో కలర్ఫుల్ మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. దానిపైన జస్ట్ మనం కొద్దిగా కొరియాండర్ లేదా లైట్గా ఏదైనా పుదీనా ఉన్నా వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ సాఫ్ట్గా ఉండే juicy juicy mutton fry ready అయిపోతుంది. చాలా సింపుల్ అండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Please subscribe to Keethus Vlog. Thank you.